ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి ప్రేమించే ప్రేమమయుడా నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా నీ కృపకు సాటి ఏది? ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయా. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్నాదరించావు. అందరూ నన్ను విడిచినను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడై నిలచితివా. ప్రేమించే ప్రేమమయుడా నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా నీ కృపకు సాటి ఏది? ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయా. నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనీనయ్యా, నీ నొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా. నీ ప్రేమను మరువలేనయ్యా, నీ సాక్షిగా బ్రతికెదనీనయ్యా, నీ నొందిన నీ కృపను ప్రకటింతును బ్రతుకంతా.
నేనొందిన ఈ జయము నీవిచ్చినదేనయ్యా, నీవిచ్చిన జీవముకై స్తోత్రము యేసయ్యా. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి, ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది? ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృపచూపు కృపగల దేవా, నీ కృపకు సాటి ఏది?